ఫ్రెండ్స్, మనకి రీసెంట్గా రైల్వే వాళ్ళు రిలీజ్ చేసిన టెక్నీషియన్ పోస్టులకు సంబంధించి నేను కొన్ని ముఖ్యమైన విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. దయచేసి ఇవి చెక్ చేసుకున్న తర్వాతనే మీరు ఈ పోస్టులకు అప్లై చేయండి. అనవసరంగా అప్లై చేసేసిన తర్వాత మీరు ఎగ్జామ్కి వెళ్ళకుండా ఉండిపోవడం ద్వారా మీ ఫీజు వేస్ట్ చేసుకోకుండా, మీరు అనవసరంగా స్ట్రెస్ తీసుకోకుండా ఉండాలంటే మీరు ఈ బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని అప్లై చేయండి. నేను బేసిక్ ఇన్ఫర్మేషన్లో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ గురించి, మీకు ఉన్న పోస్టుల గురించి, నెక్స్ట్ వచ్చేసి హెల్త్ రిలేటెడ్ ఏవైనా ఉన్న విషయాల గురించి, మిగతా విషయాల గురించి ఇక్కడ నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీలైతే ఈ వీడియో ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసి, నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఓకేనా? సో ఫస్ట్గా చూసుకుంటే అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి మార్చ్ 9th already start అయ్యింది. అండ్ లాస్ట్ డేట్ వచ్చేసి ఏప్రిల్ 8th అండి. ఇన్ కేసు మీ క్వాలిఫికేషన్స్ ఉంటే మాత్రం బిఫోర్ ఏప్రిల్ 8th లోపే అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. లాస్ట్ రష్ వరకు వెయిట్ చేయొద్దని చెప్తున్నారు, అది మీరు గమనించండి. అండ్ ఇక్కడ వీళ్ళు టెక్నీషియన్ గ్రేడ్ 1, గ్రేడ్ 3 పోస్టులు భర్తీ చేస్తున్నారు. గ్రేడ్ 1 వచ్చేసి 1092 ఉంటే గ్రేడ్ 3 వచ్చేసి 8052 పోస్టులు ఉన్నాయండి. అది మీరు గమనించి అప్లై చేయాల్సి ఉంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉందండి. సో దీని తర్వాత నేను నెక్స్ట్ చెప్పబోయేది వచ్చేసి క్వాలిఫికేషన్ డీటెయిల్స్. అవి చాలా జాగ్రత్తగా వింటే మీరు అప్లై చేయాలా వద్దనేది మీకు క్లారిటీ వస్తుందండి. చూడండి, టెక్నీషియన్ గ్రేడ్ 1 చూసుకుంటే వీళ్ళు బీటెక్ కానీ డిప్లొమా కానీ లేదంటే డిగ్రీలో ఇంజనీరింగ్ సంబంధించి కాంబినేషన్ స్ట్రీమ్ ఎవరైనా లైక్ ఎలక్ట్రానిక్స్ కానీ, కంప్యూటర్ సైన్స్ కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఇన్స్ట్రుమెంటేషన్ కానీ, ఫిజిక్స్, ఈ కాంబినేషన్తో ఎవరైనా సరే చదివి ఉంటే బీటెక్ కానీ డిప్లొమా కానీ డిగ్రీలో కానీ ఈ బేసిక్ స్ట్రీమ్లో ఎవరైనా చదివి ఉంటే మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ స్ట్రీమ్ లైక్ కంప్యూటర్ సైన్స్ కావచ్చు, IT కావచ్చు, ఎలక్ట్రానిక్స్ కావచ్చు, ఫిజిక్స్ కావచ్చు, ఇందులో మీరు చూసుకుంటే పర్టికులర్గా ఈ సబ్జెక్టులు ఎవరైనా మీరు చదివి ఉంటే వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. ఓకే, ఇందులో మెకానికల్ వాళ్ళకి ఎక్కడా కూడా క్లారిటీగా మెన్షన్ చేయలేదు, అది మీరు గమనించాలి. ఓకేనా? అది గమనించి అప్లై చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు ఇన్ కేసు అప్లై చేసిన తర్వాత మీరు క్వాలిఫై అర్హత లేదనుకోండి, మీరు రిక్రూట్మెంట్ ఎండ్ వరకు వెళ్ళి రిజెక్ట్ అవ్వాల్సి ఉంటుంది. దీంతోపాటు ఇన్ కేసు ఈ క్వాలిఫికేషన్స్ మీకు ఉండి ఏదో ఒక స్ట్రీమ్లో మీరు అప్రెంటిస్ చేశారనుకోండి, బీటెక్ కానీ డిప్లొమా బేస్ మీద, వాళ్ళకి అప్రెంటిస్ చెల్లదు అని చెప్పేసింది. ఆ అప్రెంటిస్ని మేము కన్సిడర్ చెయ్యము అని చెప్తున్నారు. అది గుర్తుపెట్టుకొని మీరు అప్లై చేయండి. ఓన్లీ ఐటీఐ చేసిన వాళ్ళకు మాత్రమే అప్రెంటిస్ని కన్సిడర్ చేస్తాము అని రైల్వే వాళ్ళు అయితే చెప్తున్నారు. అది ఏ స్ట్రీమ్లోనైనా మీరు అప్రెంటిస్ చేయి ఉండొచ్చు ఐటీఐ వాళ్ళు అయితే. బట్ డిప్లొమా బీటెక్ వాళ్ళకి, డిగ్రీ వాళ్ళకి మీరు ఏ అప్రెంటిస్ చేసినా ఇక్కడ మేము దాన్ని కన్సిడర్ చెయ్యము అని చెప్పేసింది. సిగ్నల్ గ్రేడ్ 1 పోస్ట్కి టెక్నీషియన్. ఇంకా మీరు ఇంకొక విషయం గమనించాలండి. సో మిగతా పోస్టులు మీ ట్రేడ్కి తగ్గట్టుగా ఉన్నాయో లేవో చూసుకొని, మీ ట్రేడ్లో వీళ్ళు ఏమేమి అడుగుతున్నారు ఆ ట్రేడ్ రిలేటెడ్ మీరు చదివి ఉన్నారా లేదా, నెక్స్ట్ మీరు అప్రెంటిస్ చేసిన వాళ్ళైతే మీకు వెయిటేజీ మార్క్స్ వస్తాయి, మీరు ఉద్యోగానికి దగ్గర అవుతారని చెప్పుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఐటీఐకి మాత్రమే వీళ్ళు అప్రెంటిస్ని అయితే అడగడం జరిగింది, దాన్నే మాత్రమే కన్సిడర్ చేస్తామని చెప్తున్నారు. మీకు ఇక్కడున్న పోస్ట్ క్వాలిఫికేషన్స్ ఒక్కసారి చూసుకోండి, లేదంటే మీకే ఇబ్బంది అవుద్ది. ఎందుకో మీకు చెప్తాను. ఇక్కడ జోన్లు వారీగా పోస్టులు వివరాలు అయితే క్లారిటీగా ఇచ్చారండి. మీరు ఏ ట్రేడ్లో చదివి ఉన్నారో ఆ ట్రేడ్కి అప్లై చేసుకునే ముందు ఆ ట్రేడ్లో మీ క్యాస్ట్ కేటగిరీలో మీకు కావలసిన జోన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయో ఒక్కసారి చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను అహ్మదాబాద్ చూస్తాను. అహ్మదాబాద్లో సో డీజిల్ మెకానికల్ పోస్టులు చూసుకుందాం. డీజిల్ మెకానిక్ పోస్టులు ఇక్కడ చూసుకుంటే అన్రిజర్వ్డ్కి 8 ఇచ్చాడు, ఎస్సీ వాళ్ళకి 3 ఇచ్చాడు, ఎస్టీ వాళ్ళకి ఒక పోస్టే ఉంది, ఓబీసీ వాళ్ళకి 6 పోస్టులు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 1. ఇన్ కేస్ మీరు ఈ మెకానికల్ రిలేటెడ్లో ఎస్సీ పోస్టులకు అప్లై చేశారు, ఉన్న 3 పోస్టులే, ఆ 3 పోస్టులకి మీకు పోటీ ఉంటుందని మీరు గమనించాల్సి ఉంటుంది. అర్థమైందా? ఆ విధంగా చెప్తున్నాను. మీ క్యాస్ట్ కేటగిరీలో ఏ జోన్లో ఎక్కువ పోస్టులు ఉన్నాయో ఆ ఎక్కువ జోన్లో ఉండే పోస్టులకు చూసి అప్లై చేసుకోవడం చాలా ఉత్తమం. ఓకేనా? మీ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా. ఇది ఒక పాయింట్ కదా. నెక్స్ట్ మనం చూసుకుంటే, నెక్స్ట్ అండి ఇక్కడ మీరు చూసుకుంటే మెడికల్ స్టాండర్డ్ ప్రొవైడ్ చేశారండి. ఆ పోస్టులకు తగ్గట్టుగా మెడికల్ స్టాండర్డ్ ఏ విధంగా ఉండాలో ఇక్కడ క్లారిటీగా చెప్పడం జరిగింది. సో A3 means వచ్చేసి technician grade 1 signalling, B1 B2 వచ్చేసి టెక్నీషియన్ గ్రేడ్ 3కి సంబంధించిన పోస్టులు అండి. మెయిన్ ఇక్కడ మీ విజన్ టెస్ట్ని కన్సిడర్ చేస్తారు, ఇది చాలా ఇంపార్టెంట్. ఇలాగే దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని మీ యొక్క నోటిఫికేషన్లో మీరు నియరెస్ట్ ఏదైనా ఐ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసుకోండి. ఈ విజన్స్ అన్నీ మీకు పర్ఫెక్ట్గా ఉంటేనే అప్లై చేసుకోండి. ఎందుకని చెప్తున్నానంటే ఇన్ కేస్ మీరు సిబిటి క్వాలిఫై అయిపోయారు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా నీట్గా క్వాలిఫై అయిపోయారు, మెడికల్ టెస్ట్కి వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా వాడు అడిగిన విధానంగా లేకపోతే మీరు అంత దూరం వెళ్ళిన తర్వాత మిమ్మల్ని సింపుల్గా రిజెక్ట్ చేస్తాడు. ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. ఇది ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ముఖ్యంగా ఇంకొకటి మెన్షన్ చేశారు, ఎవరైనా కంటికి లాసిక్ సర్జరీ చేసుకుని ఉంటే మాత్రం వాళ్ళు A3 grade పోస్టులకి ఎలిజిబుల్ కాదని క్లారిటీగా ఇక్కడ మెన్షన్ చేసేసాడు. అది జాగ్రత్తగా గమనించండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే మనకి రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది CBT computer based test, document verification, medical examination మాత్రమే ఉంటుంది. సిబిటి మాత్రం రెండు ఉండదు, మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. కేవలం ఒక పరీక్ష ఉంటుంది, రెండు పరీక్షలు ఉండవు. ఇంకొక విషయం కూడా ఇక్కడ క్లారిటీగా చెప్తున్నారండి. సో ఎవరైతే షార్ట్ లిస్ట్ అవుతారో డాక్యుమెంట్ వెరిఫికేషన్కి, ఆ టైంలో ఎవరికైనా ఈక్వల్ మార్క్స్ వచ్చి ఉంటే మాత్రం వాళ్ళని ఏజ్ ప్రకారము భర్తీ చేస్తారంటే ఎవరికి ఎక్కువ ఏజ్ ఉంటే వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తామని ఇంకొక విషయాన్ని ఇక్కడ క్లారిటీగా అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ ఇంకొక విషయం చెప్పారు, మీరు అప్లై చేసేటప్పుడు వేరు వేరు డీటెయిల్స్ ఇచ్చి వేరు వేరు పోస్టులకి అప్లై చేయడానికి వీల్లేదు, మీరు మల్టిపుల్ అప్లికేషన్స్కి అప్లై చేయడానికి అవకాశం లేదని క్లారిటీగా చెప్పడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే మీరు అప్లై చేసేటప్పుడు మీ ఫోటో కానీ సిగ్నేచర్ కానీ చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. మీ ఫోటో రీసెంట్ ఫోటో ఇవ్వడం చాలా మంచిది. ఇప్పుడు అప్లై చేసుకుందాం అనుకునే వాళ్ళు మీరు ఫ్రెష్గా ఇప్పుడున్న ఫోటో దిగి ఆ ఫోటోను అప్లై చేసి అదే ఫోటోని మీరు వీలైనంత వరకు ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా క్యారీ చేయడానికి అండ్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు అదే ఫోటోను క్యారీ చేయడం చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. ఇంకొక విషయం చూసుకుంటే ఎవరైతే గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్లో ఉద్యోగం చేసి డిస్మిస్ చేసి బడి ఉంటారో వాళ్ళు ఏ పోస్ట్కి కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. మీరు సంబంధిత ప్రభుత్వ ఉద్యోగునిగా మీరు ఉండి డిస్మిస్ అయితే మట్టుగా ఈ పోస్టులకి అప్లై చేసుకోవడానికి అనర్హులని క్లారిటీగా చెప్పేశారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చెప్పిన ఏదైతే మెయిన్ ఇన్ఫర్మేషన్ ఉందో దాంతోపాటు నేను కొన్ని మీకు చెప్తాను, అవి జాగ్రత్తగా వినండి. మీరు ఎప్పుడైనా సరే అప్లై చేసేటప్పుడు రీసెంట్ పాస్పోర్ట్ సైజు ఫోన్లో తీసుకొని ఎలా తీసుకొని మీరు అప్లై చేయకండి. నీట్గా ఫోటో స్టూడియోకి వెళ్ళి ఫోటో తీసుకొని ఒక ఫోన్ని మీకు డైరెక్ట్గా ఆన్లైన్లో మీకు మెయిల్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ డాక్యుమెంట్ ఫార్మేట్లో పంపమని అప్లై చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే మీ సిగ్నేచర్ చాలా ఇంపార్టెంట్. అప్లై చేసిన వాళ్ళు వీలైనంత వరకు అప్లై చేసేటప్పుడు మీ correct bank details, correct mobile number, correct email ID ఇవ్వండి. ఎందుకంటే మిమ్మల్ని ఫర్దర్ కాంటాక్ట్స్కి అవే వాడతారు. And perfect address based on me Aadhaar and me అప్లై చేసేటప్పుడు మీ ఎస్ఎస్సి సర్టిఫికేట్ మీద ఎలా అయితే మీ పేరు ఉందో సేమ్ అలానే ఇవ్వడానికి అయితే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఫర్దర్గా అవేవి ఇష్యూస్ కాకూడదు కాబట్టి మీకు రిక్వైర్మెంట్స్ తగ్గట్టుగా ఇక్కడ ఉంటే మట్టుగా అప్లై అయితే చేసుకోండి. ఇక్కడ ప్యూర్లీ హార్డ్ వర్కే ఉంటుందండి ఉద్యోగాలు. ఇవేమి కూర్చొని కంప్యూటర్ ముందు కూర్చొని చేసే పనులు అయితే కాదు. సో కాబట్టి మీరు మెడికల్లీ ఫిట్గా ఉన్నారో లేదో కూడా చెక్ చేసుకొని అప్లై చేయండి. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది పాపం లాస్ట్ టైం జరిగిన చాలా ఉద్యోగాలు లైక్ గ్రూప్ డి కావచ్చు, టెక్నీషియన్ పోస్టులు కావచ్చు, ఇలా చాలా పోస్టులకి వాళ్ళు ఎగ్జామ్ క్వాలిఫై అయ్యి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయ్యి మెడికల్ ఎగ్జామినేషన్లో పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. అలా మీరు కాకుండా ఆ తర్వాత చాలా బాధపడతారు. ఆ బాధను మీరు ముందే రెక్టిఫై చేసుకోగలిగితే ఇంపార్టెంట్గా అది మీకు ఫర్దర్గా ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదని నేను ఈ వీడియో చేస్తున్నాను. అది మీరు మెయిన్గా చూసుకోవాల్సిన విషయము. క్వాలిఫికేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. మీకు పోస్టులు ఉన్నాయో లేదో కూడా చూసుకోండి. మీరు అప్లై చేసే జోన్లో మీరు అప్లై చేస్తున్న పర్టికులర్ పోస్ట్కి అసలు వేకెన్సీస్ మీ క్యాస్ట్ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయో చూసుకొని అప్లై చేయండి. లేదంటే మీరు చాలా సఫర్ అవుతారు.
ఇన్ కేసు మా దగ్గర అన్ని పోస్టులు అక్కడ లేవనుకుంటే మీరు అన్రిజర్వ్డ్లో అప్లై చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే అన్రిజర్వ్డ్లో ఎక్కువ ఎవరైనా పోటీ పడవచ్చు కాబట్టి అక్కడ ఎక్కువ పోస్టులు ఉంటాయి. మ్యాక్సిమం ఆ పోస్టులకు అప్లై చేసుకుంటే మీకు పోటీ కూడా మీకు జాబ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు కూడా మీరు ఏవైతే ఇక్కడ అప్లికేషన్లో సబ్మిట్ చేసిన డీటెయిల్స్ ఉన్నాయో వాటిని కన్సిడర్ చేసి చూస్తారు. అవి జాగ్రత్తగా ఉన్నాయో లేదో చూసుకోండి. ఓకేనా? మీరు ఏదైతే ఆధార్ కార్డులో ఏదైతే అడ్రస్ ఉందో అదే ఇవ్వండి. మీరు ఆధార్ కార్డు ఒకరి దగ్గర ఉండి మీరు వేరే దగ్గర ఉండి ఉన్న అడ్రస్ మాత్రం ఇవ్వకండి. పర్మనెంట్ అడ్రస్ కన్సిడర్గా మీరు మీ ఆధార్ కార్డుని బేస్ చేసుకుని ఇవ్వడానికి ట్రై చేయండి. అండ్ మీ యొక్క క్యాస్ట్కి సంబంధించి ఏవైతే సర్టిఫికేట్ నెంబర్లు అవి పర్ఫెక్ట్గా ఇవ్వండి. అండ్ అవి వీలైనంత వరకు రీసెంట్గా అప్డేట్ చేసుకోండి. ఓకేనా? ఇది నేను చెప్పాలనుకున్న ఇన్ఫర్మేషన్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవడానికి ట్రై చేయండి. Thanks for watching guys.